నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అశ్విన్ కుమార్ తాళ్ళ, consultant orthopedic surgeon in Care Hospital, Hitech City. So ఆర్మూర్కి ఆనంద్ హాస్పిటల్కి నేను ప్రతి రెండవ, నాలుగవ బుధవారం స్పెషాలిటీ ఆర్థోపెడిక్స్ కింద వస్తున్నాను. సో నా స్పెషాలిటీస్ ఏంటంటే తుంటి మార్పిడి, మోకాళ్ళ కీలు మార్పిడి, రోబోటిక్ సాయంతో చేసే మార్పిడిస్ చేస్తాను. మన ఆర్మూర్ డివిజన్లో ఎక్కడ కూడా ఈ తుంటి మార్పిడి కానీ మోకాళ్ళ మార్పిడి కానీ రోబోటిక్ విధానంలో జరిగే ఆ- అవకాశం లేదు. అత్యాధునికమైన రోబోటిక్ మోకాళ్ళ మార్పిడి, రోబోటిక్ తుంటి మార్పిడి అనేది కేర్ హాస్పిటల్ నందు చేస్తున్నాము. సో నేను every second and fourth Wednesday వస్తుంది. ఆర్మూర్ వాళ్ళకి బెస్ట్ సేవలు ఇవ్వడానికి వస్తున్నాను. మీకు తుంటి మార్పిడి కానీ మోకాళ్ళ మార్పిడి కానీ అడ్వాన్స్ స్టేజ్లో అవ్వాలి, better treatment and better relief రావాలి అని అంటే రోబోటిక్ సాయంతో చేసే తుంటి మార్పిడి కానీ మోకాళ్ళ మార్పిడిలలో రిజల్ట్స్ చాలా బాగుంటున్నాయి. మోకాళ్ళ మార్పిడి అనేది రోబోటిక్ చేయడం ద్వారా పేషెంట్ నెక్స్ట్ డేనే నడవడము, వన్ మంత్ లోపల వాకర్ సహాయం లేకుండా వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకోవడం చేస్తున్నారు. సో ఈ అత్యాధునికమైన ఆ, టెక్నాలజీని వాడుకొని మోకాలు మార్పిడి చేసుకోవడం అనేది చాలా ఆ, అద్భుతంగా ఉంటుంది. నేను హైదరాబాద్ కేర్ హాస్పిటల్ నందు ఆర్థోపెడిక్ సేవలు చేస్తూ ఉన్నాను. నేను ఆర్మూర్కి రావడానికి ఆ, గల కారణం ఏంటి అని అంటే, నేను పుట్టి పెరిగింది ఇక్కడే, నేను చదివింది ఇక్కడే, నేను విద్య నేర్చింది, నేను అన్ని నేర్చుకుంది ఇక్కడే. సో నా ఆర్మూర్ వాళ్ళకి బెస్ట్ సేవలు ఇవ్వడానికని ఎంత కష్టమైనా సరే ప్రతి మ నెల రెండు రెండు సార్లు వచ్చి కలుస్తూ ఉన్నాను. సో మన ఆర్మూర్ వాళ్ళకి హైదరాబాద్ క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి నా వంతు ప్రయత్నంగా నేను మీకు హెల్ప్ చేస్తున్నాను. సో ఆ సేవలు వినియోగించుకోండి. ఆ బెస్ట్ రిజల్ట్స్ అనేవి మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వండి. హైదరాబాద్ ఉన్న వాళ్ళకే కాదు, ఆర్మూర్ వాళ్ళకు కూడా అత్యాధునికమైన సేవలు తీసుకురావడానికే నేను ఎవ్రీ మంత్ రెండు సార్లు రావడం జరుగుతుంది. సో మీరు నన్ను కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే ఎవ్రీ రెండవ అండ్ నాలుగవ బుధవారాలు ఆనంద్ హాస్పిటల్ నుండి వస్తే నేను అవైలబుల్ ఉంటాను, మనం మాట్లాడచ్చు.